మక్కెన కోటేశ్వరరావు గారిది ఇది. రైట్ సైడ్ ఎద్దు మన రౌడీ అండి, లక్కు మునీశ్వరయ్య గారిది. లెఫ్ట్ సైడ్ది టంగుటూరు మక్కెన కోటేశ్వరరావు గారిది, డ్రైవర్ అంకిరెడ్డి గారు. రౌడీ బాగా తగ్గిపోయింది మన రౌడీ. మేపు తగ్గింది, మేపు సరిగా లేదు. Prashanth Kumar Rowdy is come back, but బలం తగ్గింది.
శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైండ్ శ్రీ నందమూరి తారక రామ bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జత పోటీలో కొనసాగుతున్నవి.
Raghavendra N long time. Venkatareddy Duggempudi hi brother. Venkatareddy గారు, బండ్ల స్వామి గారు శివైక్యం పొందారు అంట. So very sad news.
Tent house owner Gottam Subbareddy గారు ఒక 20 కుర్చీలు కోర్టు దగ్గరికి పంపించాలి.
ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు ప్రకాశం జిల్లా బండ్ల సోమయ్య గారు శివైక్యం పొందారని వార్త వచ్చిందండి. It's very చాలా పెద్దవారు, సీనియరు, సుదీర్ఘమైనటువంటి భీష్మ పితామహులు ఈ యొక్క ప్రదర్శనలో 50 సంవత్సరాల అనుభవము ప్రదర్శనలోనే. మనం ఇంటర్వ్యూ కూడా చేసాం వారిని ఫస్ట్ మన ఛానల్ స్టార్టింగ్లోనే.
ప్రదర్శన వీక్షించడానికి వచ్చిన రైతు సోదరుల మనవి, రోడ్డు మీద ట్రాఫిక్ ఉండదన్న పోలీసు వారికి సహకరించండి, పనులు రోడ్డు పెట్టద్దు.
ఇటు బ్రదర్, కొద్దిగా ఇటు అడ్డం. Raghavendra thank you. Karempudi Venkatakrishna hi. షాబుల్
ఓహో, లైన్ పూర్తిగా టచ్ కావాలా?
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండ్ కమాండ్ శ్రీ నందమూరి తారక రామ bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత పోటీలో కొనసాగుతున్నది. కుడివైపు రౌడీ, కుడివైపు గిత్త పేరు రౌడీ. ఆహా! పోరాటం చేయాలా మునీశ్వరరావు గారు? చివరి వరకు కూడా గట్టి కాంపిటీషన్.
రామకృష్ణారెడ్డి
నువ్వా నేనా?
ఎస్ఆర్ఎంఆర్ bulls Ankireddy driver అండి. రాఘవేంద్ర గారు కోర్టు 9 న్యూస్ బాగుంటుందండి ఇక్కడ.
మునన్నా రౌడీని కొట్టకు, కొడితే ఊరుకోడు.
మస్సుపోగుల ప్రకాష్ టిఫిన్ అయిపోయింది brother. Ramakrishna Reddy hi. Right side మన రౌడీ బాగా తగ్గిపోయింది, బలం తగ్గిపోయింది బాగా. లెఫ్ట్ సైడ్ మక్కెన కోటేశ్వరరావు గారిది.
బాగా మేపితే బాగా అనుకుంటే వాటి తిరిగి నేను వచ్చి
ప్యూర్ ఒంగోలు బుల్ అండి రౌడీ రైట్ సైడ్ది. Pure Ongole bull, pure characteristic Ongole characteristic bull. Guruswamy గారు రాధారపు. స్టోన్ వెయిట్ 2 టన్నులు అండి. బోనా పప్పుల సునీల్ ఎస్ గురుస్వామి గారు శివరాం విలేజ్. రా లిస్ట్ పెట్టాను బ్రదర్.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైండ్ శ్రీ నందమూరి తారక రామ bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం వారి కంబైండ్ జత పోటీలో కొనసాగుతున్నవి. పోరాటం చేయాలా మునీశ్వరరావు గారు? మొదటి బహుమతి 60,116 రూపాయలు. గౌరవనీయులు శీలం హరీష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ, మైలవరం గ్రామ, కృష్ణా జిల్లా మరియు ఐలూరు మురళీకృష్ణారెడ్డి గారు, మైలవరం గ్రామ, కృష్ణా జిల్లా వారి సంయుక్తంగా మొదటి బహుమతి 60,116 రూపాయలు. అలాగే రెండో బహుమతి 50,116 రూపాయలు తగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, సన్న చిన్నకొండారెడ్డి, శ్రీ కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, సన్న పెద్దంకిరెడ్డి, కాశీనాయన ఆశ్రమ కమిటీ సహాయ కార్యదర్శి ధర్మడి వారి చేతుల మీదుగా ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయలు.
స్టోన్ వెయిట్ 2 టన్నులు అండి. ఆర్కే వేళ్ళు ఉంది.
కాశీనాయన ఆస్థాన వంట మాస్టర్ అయినటువంటి రామస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం.
రాఘవేంద్ర రాఘవరెడ్డి ఇడమకంటి మోనర్ అండి. రాఘవరెడ్డి గారు కోర్టు చాలా డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తారు. గుంటకు పాపిరెడ్డి గారు ఇక్కడ కమిటీ.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైండ్ శ్రీ నందమూరి తారక రామ bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం వారి కంబైండ్ జత నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నది. ఆ తదుపరి మూడో జత శ్రీ నెమలిగుల్లా రంగనాథ స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రావాలి అందుబాటులోకి నీ జత కూడా.
ఆ తదుపరి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగసాయి bulls నాగ వైష్ణవి గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా! మరి వరకు కూడా ఉత్కంఠ భరితమే పోరాటం చేయాల. నువ్వా నేనా, నువ్వా నే.
Krishna KL okay brother, thank you very much. నేను ఎప్పుడు మన మిత్రులు, సోదరులు, నా బ్రదర్స్ తోటి నేను లైవ్ కాంటాక్ట్లో ఉంటాను, లైవ్లోనే ఉంటాను వాళ్ళతోటి.
ఓహో!
రికార్డు ఈ తెలియదు, కనుక్కుందామండి, అడుగుదాము. లేవు. లాస్ట్ ఇయర్ ఎవరురా? ద్వారశిల గురురెడ్డి గారు అండి, last year first prize winner. Raghavendra గారు బాగానే ఉందండి, పర్వాలేదు,
సమయం పూర్తయినది.
ఆరోగ్యం. షేక్ కాసిం హాయ్. సిహెచ్ చంద్రశేఖర్ గారు హాయ్ అండి, బాగున్నారా?
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం వద్ద 4 రౌండ్లు పూర్తి చేసుకొని 5వ రౌండ్ లో కొనసాగుతున్నవి.
రైట్ సైడ్ మన రౌడీ అండి. ఫోన్ నంబర్ ఎందుకండి బంగారం గారు, ఈ నేను ఫోన్ పేలు అవి అడగటం నాకు పెద్ద ఇష్టం ఉండదు. Dhone Basha, Dhone Basha brother, thank you. Ongole వృషభ బండలాగుడు పందాలు నిర్వహించిన దేవరాజుగట్టు గ్రామ ప్రజలకు, కమిటీ సభ్యులకు, పోటీలో పాల్గొన్న రైతు సోదరులకు ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్న
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 93 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి పోవాలా, తిరిగి 93 అడుగుల దూరం లాగాల.
మా హీరో రాజన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నారు. దోన్ భాష మన మిత్రుడు, బ్రదరు, సోదరుడు దోన్ భాష, దోన్ నుంచి ఒంగోలు జాతి పశు ప్రేమికులు. Thank you అండి భాష గారు. అయ్యా సూర్యనారాయణ గారు, రామారెడ్డి గారు, ఏడైపోయి మాకున్నాడే అటు అయిపోయింది.
కొట్టాలా చప్పట్లు, కొట్టాలా కొట్టాలా చప్పట్లు కొట్టాలా. ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు వేస్తే జత అవలీలో వెళ్ళిపోతా మరి.
హెల్త్ బాగానే ఉందండి, పర్వాలేదు. చంద్రశేఖర్ గారు బాగా నీరసంగా ఉంది. కాలువ యెహోవా, నర్వ నుంచి కాలువ యెహోవా, hi brother. B Rajavardhan, thank you brother.
ఆహా,
Adinarayana hi.
డ్రాలో మూడో జత వారు శ్రీ నెమలిగుల్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అందుబాటులోకి రావాలా.
అవునండి రామ్ గోపాల్ చౌదరి గారు, బెంగాల్ టైగర్. అది అక్కడి నుంచి మక్కెన కోటేశ్వర గారి దగ్గరకు వచ్చింది, ఆరి దగ్గర నుంచి ముని గారి దగ్గరకు వచ్చింది. సయీద్ చాంద్ నమస్తే. తిన్నాను బ్రదరు. కాల్ యెహోవా. గోవర్ధన్ యాదవ్ బాగున్నానండి. సంపత్ విజయ్ కుమార్ హాయ్ బ్రదర్. చాకలి యంగన్న గారు
5వ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 93 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
శ్రీ Muneeswara స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
Venkatareddy hi.
అండ్ కమాండ్ శ్రీ నందమూరి తారక రామ bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత 4 రౌండ్లు 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 93 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మాత్రమే, వెనక హేమహేమిలు ఉన్నారు.
Venkireddy hi. Rajasekhar hi brother. Naidu Gangula hi brother.
మీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే, అనగా 15 నిమిషాల సమయం పూర్తయినది.
Adinarayana గారు రౌడీ టెంపర్ తగ్గలేదు, దానికి మేపు తగ్గింది, బలం తగ్గింది, టెంపర్ తగ్గలేదు. రంకెలు కొడతా వచ్చింది కోర్టులోకి.
ఆ తదుపరి డ్రాలో మూడో జతగా శ్రీ నెమలిగుళ్ళ రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రావాలి అందుబాటులోకి. ఆ తదుపరి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగసాయి bulls నాగ వైష్ణవి గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
Mohan Krishna thank you.
Rowdy మెత్తబడుతున్నాడు.
Anil Kotapati thank you brother. Andiri Narapareddy గారు హాయ్ అండి. మహేంద్ర హాయ్. ఆదినారాయణ అది మక్కిన కోటసా గారు కొన్నారు, మరి ఏదో కొన్నారు మొత్తానికి. మల్లేశ్వర రెడ్డి
93 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
బండ వెయిట్ 2 టన్నులు, బండ వెయిట్ 2 టన్నులు అండి.
నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే, అవకాశం ఉంది. మరి
ఆర్కే bulls దగ్గర ఏదో కొన్నాడు కదా ఆయన మక్కిన కోటేశ్వరరావు. అది కాదు
పోరాటం చేయాలి లక్కు శివశంకర్ గారు.
ఘంటసాల.
రౌడీతో పోరాటం చేయాల, రౌడీ తలుచుకుంటే గగనమే.
ఈరోజు రౌడీకి ఇంట్రెస్ట్ లేనట్టుంది, మెత్తబడ్డాడు పాపం.
ఏది పోయిన సీజన్ ఆడాలి అసలు, ట్రైనింగ్ లేదు, పేటాలు లేవు, మేపు లేదు, బలం లేదు, మేపు లేదు, అసలు మేత లేదు.
నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్ లో 93 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
Akhil Ongole bulls hi brother. Chagari Mahesh correct brother, మీరు చెప్పింది అది కాదు, ఇది ఘంటసాల నుంచి వచ్చినట్టు ఉంది. సయీద్ చాంద్ బనగానపల్లి
నీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే. ఈ రౌండ్ లో 93 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అడ్డం తిరిగింది.
40 సెకండ్లు,
తిప్పాయిపాలెం శివ బాగున్నావా?
30 సెకండ్లు,
శివ తిప్పాయిపాలెం నుంచి హాయ్ శివ, బాగున్నావా? నాని తర్లుపాటి నాని హాయ్ అండి. మహేంద్ర హాయ్.
20 సెకండ్లు,
పవన్ కుమార్ ఇది మూడో జత. అల్లం తేజారెడ్డి హాయ్.
10 సెకండ్లు, 5 సెకండ్లు.
ఎలదలుచుకోవాలా పట్టుకుందరు ఇప్పుడు లాస్ట్. ఆవుల సుశీంద్ర హాయ్. టిఫిన్ అయిపోయింది brother Tejareddy. Devireddy Satish Reddy thank you, thank you brother.
Neelam Srinivasulu hi brother. Chaitanya Shiva చాలా రోజుల తర్వాత, అవును brother. Uggi Badri hi. MD Yusuf hi. Charan Jikkula Ganesh Yadav, Anil Kotapati, Padigapati Karimulla hi. Kanumarla Rangaswamy Reddy break లేదండి. Charan Kandukuri hi brother. Lovely fencing hi. KTB bulls hi brother. PM memorial.
రెండవ జతగా మునేశ్వర స్వామి ఆశీస్సులతో నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కమాండ్ రామా bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం వద్ద. వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 5 రౌండ్లు తిరిగి 6వ రౌండ్ లో 71.9 ఇంచుల దూరంతో రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. 1071.9 ఇంచుల దూరంతో రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి డ్రాలో మూడవ జతగా శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి అందుబాటులోకి. ఆ తదుపరి.